వదిలే నీకెందుకు? ఏయ్ అది.
Hello friends, welcome back to our channel. చూసారు కదా ఫ్రెండ్స్, తమ్మునేల్లో ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. ఈరోజు మా బుజ్జి గణపతిని నిమర్జనం అనమాట. సో మొత్తం కూడా అందరం ప్రిపేర్ అయితే చేస్తున్నాం అనమాట నిమజ్జనానికి. మొత్తం కూడా మొత్తం బుజ్జి బుజ్జి గణపతులు అందరినీ కూడా, చిన్న గణపతులందరినీ చిన్నపిల్లలకి ఇచ్చి ఇంకా చూసారు కదా, ఇంక ఇవన్నీ కూడా మా బుజ్జి బుజ్జి వినాయకులు ఎన్ని ఉన్నాయో చూడండి. బుజ్జి బుజ్జి వినాయకులు భలేగా ఉన్నారు. ఆ వినాయకుడి కోసం ట్రాక్టర్ని అయితే డెకరేషన్ చేసామన్నమాట. అగో చూసారు కదా ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. డెకరేషన్ బొమ్మ పెట్టిన తర్వాత ఇంకా లుకింగ్ బాగా వస్తుంది. మా బుజ్జి గణపతిని రెడీ చేస్తున్నాం అనమాట. దిష్టి తీయడానికి, ఈ గుమ్మడికాయతో దిష్టి తీయడానికి ఇవన్నీ కూడా అయ్యగారు రెడీ చేస్తున్నారు. మా గణపతిని నిమజ్జనం చేస్తున్నాం. ఈ 5 రోజులు చాలా ఆనందంగా గడిచిపోయింది, బాధగా ఉంది.
కట్టేటప్పుడు
కొద్దిగా ఇటు రైట్ కదా,
కొద్దిగా ఇటు మరి సెంటరు అలాగే ఉంటే బొమ్మ కదపండి, బొమ్మ ఇటు
బొమ్మే కానీ కదలాలి, బొమ్మ కదలాలి కొద్దిగా, తిరగకూడదు, యాంగిల్ ఇటే ఉండాలి, కదలాలి బొమ్మ అంతే. అన్ని అడుగు పెట్టండి.
మా బొమ్మను అయితే రెడీ చేసేసామన్నమాట. ఇంకా ఫైనల్ టచ్ అయితే ఉందన్నమాట. పూల దాంట్లో అవి ఇవి మొత్తం కూడా మన గణేష్ని రెడీ చేస్తున్నాము. మరి కాసేపట్లో రెడీ అవుతుంది అనమాట. అలా జనబిందెలతోటి అయితే స్వాగతిస్తున్నాం అనమాట మా వినాయకుడిని.
అలా మొత్తం అందరూ కూడా బిందెలు పెట్టుకొని రెడీగా ఉన్నారు. జలబిందెలు రెడీ చేశారనమాట వీళ్ళు అందరూ కూడా. ఇంటి ముందు జలబిందెలతోటి మా వినాయకుడిని స్వాగతిస్తున్నారు. ఇంకా ఫైనల్ లుక్ అయితే వచ్చేసింది. దానిలో అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఫైనల్ లుక్ ఇదే మా గణపతి. ఇది డెకరేషన్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీకైతే ఖచ్చితంగా నచ్చిద్దని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫైనల్ లుక్ మా గణపతిది. How is it friends? Super ఉంది కదా. 5 రోజులు చేసుకొని చాలా బాధగా ఉంది వెళ్తుంటే. అయితే ఇంకా ఫైనల్ ఇంకా టాటర్ కదలడానికి పూజలు చేస్తున్నారన్నమాట. హారతిచ్చి కొబ్బరికాయలు కొట్టి, గుమ్మడికాయ కొట్టి, అన్నీ కొట్టి మా గణపతిని నిమజ్జనానికి స్టార్ట్ చేస్తాము. చూశారు కదా, ఇది అటు సైడ్ 3 తిప్పులు, ఇటు సైడ్ 3 తిప్పులు తిప్పి కొడితే మొక్కలు అవ్వాలి అది. దాని తర్వాత గుమ్మడికాయ ఇందాక రెడీ చేసాం కదా, అవి ఆ గుమ్మడికాయని అటు 3 సార్లు ఇటు 3 సార్లు తిప్పి వేసి కొడితే 4 ఒక్కలు అవ్వాలి. వేసేయ్ నీకెందుకు అది దెబ్బకి 6 ఒక్కలైంది. మా గణపతిని ఇంకా అయితే రెడీ చేసేసాం. ఇంకా జలబిందెలు ఇస్తున్నారు. జలబిందెలు అయిపోయిన తర్వాత ఇక మన ట్రాక్టర్ని అయితే స్టార్ట్ చేస్తారనమాట నిమజ్జనానికి. మా తెలంగాణలో పర్మిషన్ అయితే లేదు, డీజే పర్మిషన్లో ఏదో 2 స్పీకర్లు పెట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాము. పాపం ఎంతో ఆశతోటి అన్నీ చేసి చివరికి గణపతిని అలా చిన్న స్పీకర్లతోటి ఊరేగింపుగా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంతకీ మా ఊరు చెప్పలేదు కదా, మా ఊరు దొండపాడు, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ. మా ఊరు ఆంధ్రాకి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. మా ఊరు దాటితే ఆంధ్ర వస్తుంది. సో ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో అయితే మేము అయితే ఉంటాం అనమాట. మేము నిమజ్జనానికి ఊరంతా కూడా ఊరేగింపుగా వెళ్ళి చివరికి మళ్ళీ పులిచింతల దగ్గర కృష్ణానదిలో మా గణపతిని నిమజ్జనం అయితే చేస్తున్నాం అనమాట. ఈ స్మోక్ బాంబులతో అయితే మాత్రం చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. అది ఎప్పుడు ఎటు సైడ్ నుంచి పేలుతుందో తెలియదు. అదేదో నాకే తగిలింది 2 సార్లు. మా బుజ్జి గణపతి అయితే బయలుదేరిపోయాడు. చూశారు కదా, మా బుజ్జి గణపతి బయలుదేరాడు అనమాట నిమజ్జనానికి.
ఇది మా కొత్త బజార్ గ్యాంగ్ అనమాట. అది దొండపాటులో కొత్త బజార్ అంటే ఒక రేంజ్లో ఉంటుంది. ఇదిగో ఇది మా బ్యాచ్, దొండపాడు కొత్త బజారు బాయ్స్ బ్యాచ్ అనమాట. చూసారు కదా ఎంతమంది ఉన్నారు, ఆల్మోస్ట్ 30 నుంచి 50 మంది మధ్యలో ఉన్నారు అనమాట. అందరూ యూత్, కొత్త బజారు యూత్ అలా ఉంటుంది. అన్నిట్లోనూ ముందే ఉంటాం, తగ్గేదేలే ఆ రేంజ్లో ఉంటుంది అనమాట పర్ఫార్మెన్స్ మాత్రం. ఈ స్మోక్ బాంబులతో మాత్రం చాలా చాలా డేంజర్ రా బాబు. అది మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి, లేకపోతే చేతులు కాలిపోతాయి. ఎందుకంటే నాకే కాలింది బాగా, అటు పైనుంచి కింద నుంచి రెండు సైడ్ల నుంచి వచ్చేసరికి మధ్యలో బాగా హీట్ ఎక్కిపోయింది అసలు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలకైతే మాత్రం చాలా దూరంగా ఉంచండి. మా కొత్త బజార్లో లేడీస్ గ్యాంగ్ అనమాట ఇది. లేడీస్ గ్యాంగ్ కూడా తక్కువేం కాదు, మా వాళ్ళు అన్నిట్లో ముందుంటారు. మొత్తానికి మళ్ళీ ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సినిమా హాల్ దగ్గర అయితే ఉంటుంది ఆంజనేయ స్వామి బొమ్మ. ఈ బొమ్మ మాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది అనమాట. ఆంజనేయ స్వామి బొమ్మ చూడగానే, ఊరికి పోయి వచ్చిన తర్వాత బొమ్మ చూడంగానే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత మయ అనిపిస్తుంది. మయ ఊరు చేరాము, మళ్ళీ ఊరు నుంచి వదిలి వెళ్ళేటప్పుడు మళ్ళీ బాధగా ఉంటుంది అనమాట. సో ఎట్టాగి ఈ నవరాత్రులు మేమైతే 5 డేస్ చేసి పంపిస్తుంటే చాలా బాధగా ఉంటుంది. అలాగే మధ్యలో ఇంకా డ్యాన్సులు వేసి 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 దప్పిక తీరడానికి కూల్ డ్రింక్స్ అవి కూడా మేమైతే సర్వ్ చేస్తున్నాం అనమాట. సో అన్నీ కూడా మా దగ్గర అన్నీ బాగానే ఉంటాయి. డ్యాన్స్ పిల్లలు చూడండి అసలు మామూలుగా ఇట్లా పొద్దున్న నుంచి సాయంత్రం అయిపోయేంత వరకు కూడా ఫుల్ డీజే మూడ్లో ఉంటున్నారు మా వాళ్ళు.
오빤 강남스타일. 강남스타일.
ఇదే మా ఊరు వాగు. వర్షాలు వచ్చినప్పుడు మాత్రం బేభత్సంగా పొంగిపోతుంది, అటు నుంచి ఇటు పోలేకుండా అవుతుంది అనమాట బేభత్సంగా. అప్పటికి కొత్త బ్రిడ్జ్ ఇది, హైట్లో కట్టారు, కానీ ఈ మధ్య బాగా వర్షాలు పడేసరికి ఆ రోడ్డు మీద కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా ఎర్రవాగు పక్కన ఇంకో చిన్నవాగు ఉంటుంది, అక్కడ కూడా. ఇదే మా రామాలయం, రాముడి గుడి. ఇది ఆ టైంలో క్లోజ్ చేస్తుంది అనమాట, మీకు చూపిద్దామంటే. సో మా పొద్దున్న నుంచి అసలు ఎంత వెలుగుందో, సాయంత్రం అయ్యేసరికి మా మొఖాలు మాడిపోయి ఉన్నాయి.
ప్రసాదంగా పులిహోర, గుగ్గీలు 50 కేజీలు పులిహోర, గుగ్గీలు 30 కేజీలు మొత్తం కూడా ఊరు ఊరేగింపుకు మొత్తం కూడా ఈ ప్రసాదం అంతా అయిపోయింది. ఇంకా ఫైనల్ స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకొంచెం దూరం ఉంది. అప్పటికే 3:30 అయిపోయిందనమాట. పొద్దున 11ంటికి స్టార్ట్ చేస్తే 3:30 దాకా ఒకటే ఎగురుడే ఎగురుడు డ్యాన్సులు. ఇంకా డీజే పెద్దది కాదు, చిన్నది అవ్వడం వల్ల కొంచెం ఊపు తగ్గింది. అదే డీజే అయితే ఇంకా అసలు మామూలుగా ఉండదు. ఇది మా బజారు, కొత్త బజారు బోట్ అంటారు, వైఎస్ఆర్ విగ్రహం స్టాచ్యూ. ఇంకెక్కడి నుంచి కొంచెం దూరం పోతే మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికైతే వచ్చేస్తాము. ఇంకా అక్కడ నుంచి ఇంక బయలుదేరి పులిచింతల ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవడమే నిమజ్జనానికి. ఇంకా వచ్చేసాం. ఫైనల్ ఇంకా అయిపోయింది. ఇంకా అంతా డ్యాన్సులు గీన్సులు అంతా అయిపోయింది. ఇక బయలుదేరి పోవడమే అనమాట. ఊరు బయట పులిమేర దగ్గర కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ నిమజ్జనం అప్పుడు కొబ్బరికాయ కొడితే అయిపోయింది. ఇక వచ్చేసాం ఊరు బయటికి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా బయలుదేరి పోవడమే అనమాట. ఇంకా ఎక్కడ ఆగదు, డైరెక్ట్ నిమజ్జనం దగ్గరే. ఇంకా పోతున్నాం బండ్ల మీద, ట్రాక్టర్ మీద, ఏది దొరికితే అదే బొమ్మ. సో ఈ సంవత్సరం అయితే కొంచెం నిమజ్జనం ఎప్పుడు చేసే ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్కి అయితే వచ్చాము అనమాట. నాకు ఒక విషయం అర్థం కాదు, ఇప్పుడు వాటర్ ఫ్లో వస్తున్నప్పుడు గవర్నమెంట్ ఏదైనా ప్రొవైడ్ చేయాలి. ఇంతకుముందు ఎప్పుడు చేసే ప్లేస్లోనే ప్రొవైడ్ చేయాలి. మేము అలా చేయము, మిమ్మల్ని చేయనీయమంటే మరి దానికి ఏమనాలో అర్థం కావట్లేదు. ఇంకా మాకు అక్కడ పులిచింతల ప్రాజెక్ట్ దగ్గర పంపించట్లేదని వేరే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. నిమజ్జనం చేయాలి. ఆ నిమజ్జనం చేయకుండా అయితే ఉండలేక కదా, ఏదో ఒక ప్లేస్ ఎలాగోలా మన గణపైన అయితే నిమజ్జనం అయితే చేయాలి కదా. సో అందుకోసం అని చేపలు నేను కొత్త నెమలిపూర్ దగ్గర చేపలు పట్టే ఏరియా ఉంటే ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. మీకు అటు కొండ కనిపిస్తుంది కదా, ఇంకా అదే పులిచింతల ప్రాజెక్టు. వాటర్ ఫ్లో మాత్రం మామూలుగా లేదు, బేభత్సంగా ఉంది. అందుకే వాళ్ళు ఏమో పోనీయట్లేదు అంటున్నారు. కానీ ఒక క్రేన్ అరేంజ్ చేస్తే, గవర్నమెంట్ ఒక క్రేన్ అరేంజ్ చేయడం పెద్ద సమస్య ఏం కాదు కదా. సో అది చేయాలని ఉంటే ఏదైనా చేయొచ్చు అని అంటారు. సో ఇంక మేమైతే ఇంకా ఇవన్నీ ఎందుకులే అని మా గణపైన అయితే నిమజ్జనానికి అయితే పట్టుకొచ్చేసాం అనమాట. ఇక రెడీ మొత్తానికి అలాగ ఎలాగోలా మంచిగా సాఫీగా జరిగిపోయింది నిమజ్జనం అంతా సాఫీగా మా గణపైన. కాబట్టి నవరాత్రులు ఉంచలేదనే బాధగా ఉంది నాకైతే.
కానీ 5 రోజులైనా సరే కానీ ఇంకా బేభత్సంగా జరిగిందనమాట. ప్రతిదీ కూడా nimarjanam వాటికి మాత్రం అసలు హైలైట్ జరిగింది మా దగ్గర, అంత బాగా జరిగిందనమాట. సో మీ గణపయ్యని ఎప్పుడు nimarjanam చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. నవరాత్రులు ఉంచుతున్నారా, ఇంకా ఎక్కువ రోజులు ఉంచుతున్నారా, లేదా ముందే nimarjanam చేసేసారా, ఎక్కడి నుంచి nimarjanam చేశారు అనేది కూడా కింద అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఫైనల్లీ మా గణపయ్యని nimarjanam టైం అయితే ఆసనమైందనమాట. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. అన్నీ చాలా జాగ్రత్తగా దిగాలి. పొరపాటున చేతులు గట్టిగా పట్టుకోకపోతే మాత్రం మనుషుల మీద పడే అవకాశం ఉంది. సో మా వాళ్ళు చాలా జాగ్రత్తగా నిమజ్జనాన్ని అయితే కంప్లీట్ చేసేసారు. ఇక స్నానాలు చేసి ఇంకా బిర్యానీ రెడీ చేశారనమాట. పొద్దున్నుంచి పులిహోర తిని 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 సాయంత్రం కూడా పులిహోర తినాలంటే కష్టం కాబట్టి సో మేమైతే బిర్యానీ అను కుర్మా పెరుగు అది తయారు చేపించి తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ స్నానాలు చేసి అక్కడికి వెళ్ళి తిని ఇంక ఇంటికి వెళ్ళడమే. స్నానం కూడా అయిపోయింది. మా వాళ్ళకి మంచి ప్లేస్ దొరికింది మాకైతే ఈసారి మంచిగా. ఇంక వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఇంకా బిర్యానీ మొత్తం తినేసి ఇంటికి వెళ్ళిపోతాం. అందరూ కూడా ఆల్మోస్ట్ ఒక 200 మంది దాకా వచ్చారనమాట నిమజ్జనానికి. ఇంకో మామూలుగా వనభోజనాలకు కూర్చున్నట్టు కూర్చున్నాం మేము. అందరూ కూడా మంచిగా సర్వ్ చేస్తున్నారు. ఇది ఫైనల్ స్టేజ్ అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.